నా పేరు ముమ్మిడి శివశంకర్, మాది బాలసానపల్లి, అన్నమయ్య డిస్టిక్. మేము అశుతోష్ పెట్టాము, అక్టోబర్ పదహైదో తేదీ పెట్టాము. సీడ్ అయితే బాగుంది, మంచి పంట వచ్చింది. తోట కూడా హైట్ బాగుంది, వీల్డింగ్ బాగుంది, కాయ కూడా సైజ్ బాగుంది, షైనింగ్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది పంట అయితే. దాదాపుగా ఇది మూడు నెలల ఇరవై రోజులు పట్టింది శాంపుల్ పడేకి. అదే వేరే సీడ్ నాటింటే రేటు లేనప్పుడు వచ్చిండేదేమో. దీంట్లో కొద్దిగా సాహో కూడా నాటినా అది ఆల్రెడీ రేటు లేనప్పుడే అయిపోయా. అశుతోష్ అయితే బాగుంది సీడు. రెండోది వచ్చి సలార్, అది కూడా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. మనం నాటిన ఈ రెండు సీడ్లు ఎక్సలెంట్గా బాగుంది. అది
ఇప్పటికి ఎన్ని కోతలు అయిందన్నా?
ఇప్పుడు మూడు కోతలు,
ఎన్ని వై ఎన్ని వేల బాక్సులు?
దాదాపుగా ఐదు వేలు దాటినది ఇప్పటికి.
ఉమ్. ఓకేనా.